నమస్కారం, JP News కు స్వాగతం. ఘనంగా శ్రీ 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 భగవాన్ హనుమాన్ భక్త పెంచల స్వామి ఆరాధన ఉత్సవం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 పెంచల స్వామి ముప్పై నాలుగవ ఆరాధన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. దేపూరు గ్రామానికి చెందిన పెంచల స్వామి తన జీవితాంతం ఆంజనేయ స్వామి భక్తునిగా ఉంటూ ఆయనను స్మరించుకుంటూ దేపూరు గ్రామ సమీపంలో హనుమాన్ జంక్షన్ వద్ద ముప్పై నాలుగేళ్ల క్రితం జీవ సమాధి అయ్యారు. అప్పటి నుండి ప్రతి ఏడాది ఆయనను స్మరించుకుంటూ భగవాన్ పెంచల స్వామి కుమారులు భాస్కర్ నాయుడు, పెంచల నాయుడులు ప్రతి ఏడాది ఆరాధన ఉత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారి మహిమలతో దినదినాభివృద్ధి చెందిన ఈ క్షేత్రంలో జరిగిన ఆరాధన కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి భక్తులు భారీగా హాజరయ్యారు. అన్నదానంతో పాటు భక్తులకు కావాల్సిన అన్ని సదుపాయాలను దేవాలయాలకు విద్యుత్ దీపాలంకరణను నిర్వాహకులు ఘనంగా ఏర్పాటు చేశారు.
ప్రియభక్తం పాదజాతం నమామ్యహ. ఓం శ్రీ అభయాంజనేయ పంచముఖాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఆవాహనం. ఓం అత్రాగచ్చ హనుమద్దేవ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రతా పూర్ణకారి నమస్తే. హనుమాన్ భక్త శ్రీ పెంచల స్వామి వారి ముప్పై నాలుగో ఆరాధన మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి సహస్రనామ అష్టోత్తర పూజ రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు జెండా ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క గ్రహ బాధలు ఎవరైనా ఉంటే గ్రహ బాధలు కానీ భూత ప్రేత పిశాచాది గ్రహ బాధలు తొలగించుకునే దానికోసంగా ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ యొక్క స్వామివారిని పూజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, ధనకనక వస్తువాహనాభివృద్ధి కలుగుతుందని ఇక్కడ ప్రతీతిగా ఉంది. కాబట్టి హనుమాన్ భక్త పెంచల స్వామిని పూజించడం వల్ల చాలా విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది.
పేరు భాస్కర్ నాయుడు, నా పేరు పెంచల్ నాయుడు. మేము ప్రతి ఒక్క సంవత్సరము పంతొమ్మిది వందల తొంభై నుంచి జీవ సమాధి అయినప్పటి నుంచి కూడా ఇదే విధంగా దీప నైవేద్యాల గురించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మా గ్రామ అభివృద్ధి గురించి ఏదో ఒకటి వాటర్ ప్లాంట్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మన విద్యుత్ లైన్లు కానీ ఇట్లాంటివి కూడా మా గ్రామ అభివృద్ధికి చేస్తూ ఉన్నాము. మరియు ప్రతి సంవత్సరం నుంచి తెలంగాణ నుంచి అయితేమి, మహారాష్ట్ర నుంచి అయితేమి మా బంధువులు కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి ఇదే తారీఖున చేసుకుంటూ దీప నైవేద్యాలు చెల్లించుకుంటూ మొక్కులు కూడా చెల్లించుకుంటూ వెళ్తూ ఉన్నారు. మా గ్రామ అభివృద్ధి గురించి స్వామి గారు ఎంతో పాటుపడి చేశారు.
అయినటువంటి స్వామి జీవ సమాధి రోడ్లో నుంచి ఇక్కడ వరకు చెట్లు పెంచడం కానీ, లైట్లు వేయటం కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు, వాటర్.